ఏందక్కో రాళ్ళ సౌండ్ లాగా పటపట పటపని సౌండ్ వస్తుందని అనుకుంటున్నారా? ఈరోజు నేను పల్లి పకోడా చేసినాను. మనం వంట చేస్తే ఆ మటుకు సౌండ్ ఉండాలి కదా మరి. సో దీనికైతే 10 రోజుల నుంచి అనుకుంటున్నాను పల్లి పకోడా చేద్దామనేసి. ఇంట్లో పల్లీలు ఉన్నాయి కానీ ఇంట్లో పిండి లేదనమాట, అదే బియ్యం పిండి. మా ఆయనకు చెప్తే ఇదిగో అదిగో అంటూ ఇట్లనే చేశారు. ఆ పిండి తెసలకల్లా ఇంట్లో పల్లీలే అయిపోయినాయి. ఇంకా సరే అని షాప్కి వెళ్ళి పల్లీలు తెచ్చినానమాట. ఏ మాటకే మాట కానీ పల్లీల పకోడా మాత్రం సూపర్గా వచ్చిందబ్బా. ఒక గిన్నె అయితే పల్లీలు తీసుకున్నాను, 2 స్పూన్లు అయితే శనగపిండి, బియ్యం పిండి వేసుకొని కారము, ఉప్పు, ఇంకా దాంట్లో గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమన్ జ్యూస్ అలాగ పిండేసుకొని వేడి వేడి నూనెలో అలా ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ చలికి తింటేనేమో వేడి వేడిగానే తినాలి, లేదంటే ఇట్లా కారం కారంగా తినాలనిపిస్తుంది. మరి చలికాలంగా ఉన్నప్పుడు మీకేం తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి, చదివి తెలుసుకుంటా.